హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మహాభారతంలో పాండవులకు గురువైన ద్రోణాచార్యుడు యుద్ధంలో పాండవుల తరపున కదా యుద్ధం చేయాలి, మరి కౌరవుల తరపున ఎందుకు యుద్ధం చేశాడు? మీకు ఈ సందేహం ఎప్పుడైనా వచ్చిందా? ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలండి. ఆన్సర్ తెలిసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకుండా ఉండడం అనేది మీకు జ్ఞానం ఉన్నా కూడా ఉపయోగం లేకుండా ఉండడమే. చూడండి, మహాభారతంలో ద్రోణాచార్యుడు పాండవుల తరపున కాకుండా కౌరవుల తరపున ఎందుకు యుద్ధం చేస్తాడంటే, ద్రోణాచార్యుడికి ఒక కొడుకు ఉంటాడు, అతనే అశ్వత్థామ. అశ్వత్థామ ఎప్పుడు కూడా పంచపాండవులను ఇష్టపడడు. ఎందుకు ఇష్టపడడు అంటే, చిన్నప్పుడే పంచపాండవులు మరియు కౌరవులు ద్రోణాచార్యుడి దగ్గర విద్యాభ్యాసానికి వెళ్తారు. అయితే అక్కడ ద్రోణాచార్యుడు విద్యని విద్యార్థులకు అందించడం ఎందుకోసం చేసేవాడంటే, తన పుత్రుడైన అశ్వత్థామని ఒక స్థాయిలోకి తీసుకురావాలి, అతనికి మంచి జ్ఞానాన్ని ఇవ్వాలి, దైవభక్తిని నేర్పాలి, ధర్మం గురించిన ఆలోచనలు ఇవ్వాలని కాదు. ఆయన ఫోకస్ అంతా, అంటే ఆయన ధ్యానం అంతా తన పుత్రుడికి రాజ్యాన్ని ఇవ్వాలి, తన పుత్రుడు రాజుగా రాజ్యం ఏలాలి అని చెప్పేసి ఆ ధ్యాసలో ఉండేవాడు. అందుకే విద్యార్థులందరికీ విద్యాభ్యాసం చేసేవాడు. అయితే ఈ విధంగా పంచపాండవులకి కౌరవులకి విద్యను అందించే సమయంలో దుర్యోధనుడు అశ్వత్థామకి స్నేహితుడుగా మారుతాడు. ఎందుకంటే అప్పుడు అశ్వత్థామ దగ్గర ఎలాంటి రాజ్యాలు ఉండవు. వాళ్ళు ఒక అడవిలో విద్యాభ్యాసానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకొని అక్కడే ఉంటారు. ఆ టైంలో దుర్యోధనుడు తనకు ఉన్న బుద్ధిని, అంటే తన తండ్రి రాజ్యాన్ని అప్పుడు ఏలుతూ ఉంటాడు కాబట్టి ధృతరాష్ట్రుడు అందరినీ కూడా మచ్చిక చేసుకుంటూ ఉంటాడన్నట్టు. అంటే తన దగ్గర సామర్థ్యం లేనివాడు పక్కవారిని తన వైపు తిప్పుకొని వారి సామర్థ్యాన్ని వాడుకుంటాడన్నట్టు. అలాంటి బుద్ధి దుర్యోధనుడికి చిన్నప్పటి నుంచే ఉంది. ఎలా అంటే ఎవరైతే బాగా ఉపయోగపడతారో వాళ్ళ వల్ల అతనికి ఎలా అంటే యుద్ధంలో కానీ తర్వాత చెప్పుకోవడానికి కూడా మంచిగా ఉండే వ్యక్తులని అతను మచ్చిక చేసుకుంటూ ఉంటాడు. ఆ క్రమంలోనే అశ్వత్థామకి ఆశ చూపిస్తూ ఉంటాడు. నువ్వు గనుక మాతో స్నేహం చేస్తే నీకు రాజ్ మా తండ్రిని అడిగి రాజ్యాన్ని ఇప్పిస్తాను, ఒక ఒక రాజ్యానికి రాజు చేస్తాను, నువ్వు సకల భోగాలు అనుభవించే అవకాశాన్ని నేను నీకు ఇస్తానని చెప్పేసి అప్పటి నుంచి ఆశ చూపిస్తూ ఉంటాడు. అలాగే పాండవులలో అర్జునుడు చాలా గొప్పగా విలువిద్యలో అభ్యాసం నేర్చుకుంటూ ఉంటాడు. అయితే అప్పుడే అశ్వత్థామకి కొంత ఎలా అంటే జలస్ జలస్ అనేది అసూయ అనేది కలుగుతుంది. అంటే నా తండ్రి విలువిద్యలో నన్ను కదా, అంటే ఒక పిల్లవాడు తన తండ్రి దగ్గర నుంచి ఎంత ప్రేమ ఉంటే అంత ప్రేమ తనకే కావాలని అనుకుంటాడు. అలాగే అశ్వత్థామ కూడా అలానే అనుకు అనుకునేవాడు. అర్జునుడిని పొగడడం కానీ ఇష్టపడడం కానీ అశ్వత్థామకి ఏ విధంగా నచ్చేది కాదు. అయితే దీన్ని దుర్యోధనుడు క్యాష్ చేసుకుంటాడు. అంటే దుర్యోధనుడు దీన్ని వాడుకొని, చూడు అర్జునుడు మీ తండ్రి దగ్గర గొప్పవాడు అనిపించుకోవడానికి ఎలా అన్ని వేషాలు వేస్తున్నాడు, అతను ఎప్పటికైనా సరే నీకు శత్రువే, నీకన్నా నీ తండ్రి ఏమైనా నేర్పిస్తే ఏమైనా గొప్పగా ఏమైనా చేస్తే కూడా అది నీకు చేయాలి, కానీ అర్జునుడికి ఎలా చేస్తాడు, అర్జునుడు నీకంటే గొప్పవాడు ఎన్నటికీ కాలేడు చూడు అని చెప్పేసి ఈ విధంగా మాటలతో అశ్వత్థామ మనసులో పంచపాండవుల పైన అసూయని చిన్నప్పటి నుంచే ఏర్పాటు చేస్తాడు. ఈ విధంగా అశ్వత్థామ కూడా కొద్దిగా అతనికి చిన్నప్పటి నుంచి మొదలైన అసూయ జీవితం అయిపోయే వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే అతను అర్జునుడు నాకంటే గొప్పవాడని ఎప్పటికీ కూడా ఒప్పుకోలేకపోడు పోతాడు. అర్జునుడు నాకంటే తక్కువనే అని ఒప్పుకుంటాడు. అతని సామర్థ్యాన్ని, అతని విజయాన్ని, అతని శక్తులను కూడా ఇతను ఒప్పుకోలేక తన తండ్రిని నిందిస్తూ ఉంటాడు. ఈ విధంగా అతను దుర్యోధనుడి వైపు పాల్గొని, నువ్వు కనుక దుర్యోధనుడి వైపు యుద్ధం చేయకపోతే నేను మరణిస్తానని చెప్పేసి మన అశ్వత్థామ ద్రోణాచార్యుడికి బ్లాక్మెయిల్ చేస్తాడన్నట్టు. అంటే ఆత్మవంచన చేసేసి, నువ్వు ఖచ్చితంగా నీ శిష్యుల వైపున కాకుండా నా స్నేహితుని వైపు యుద్ధానికి నువ్వు తయార తయారవుతావు అని చెప్తాడు. అయితే అతనికి ఇష్టం, ద్రోణాచార్యుడికి అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ద్రౌపది స్వయాన తన మిత్రుడైన ద్రుపద మహారాజు యొక్క కుమార్తె. అతని ఆమెకి వి వివస్త్రణ చేసినందుకు అతను చాలా బాధపడతాడు. కొంతవరకు అతను గురువైనందుకు వాళ్ళ వాళ్ళందరూ పంచపాండవులు ఆ విధంగా కష్టాలను అనుభవించి రాజ్యం కోసం యుద్ధం కోసం ఎంతో పోరాడుతున్నారు అనే విషయం అతనికి తెలుస్తుంది. కానీ తన కొడుకు చేసే వంచన వలన, అంటే తన కొడుకు నేను మరణిస్తాను, నిజంగా నువ్వు తండ్రి అయితే వీళ్ళ తరపున యుద్ధం చేయని ఇలా మాటలు తట్టుకోలేక, తన కొడుకు మాటను కాదనలేక, తన కొడుకుపై ఉన్న ప్రేమను తెంచుకోలేక ఆ యుద్ధంలో ద్రోణాచార్యుడు వాళ్ళ వైపు పాల్గొంటాడు. కానీ శ్రీకృష్ణుడు ఎప్పుడు అలా చేయడండి. గురువు అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువులానే ఉంటాడు. అయితే శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడన్నట్టు, మనిషి ఎలా ఉండాలంటే విజయానికై ఆశ ఉండకూడదు, అపజయానికై దుఃఖం ఉండకూడదు. ఈ విధంగా ఎప్పుడైతే ఒక మనిషి ఒక స్థాయిలోకి తన తన ఆలోచనల్ని తీసుకెళ్తే అలాంటి మనిషికి ధర్మాన్ని ధర్మంగా నడిపించే దిశలో వెళ్తాడు అని అంటాడు. అయితే ఈ స్టేజ్ మనకి రావాలంటే చాలా కష్టం అండి. అన్నిటినీ వదులుకున్నప్పుడే వస్తుంది. కానీ శ్రీకృష్ణుడు ఈ శ్రీకృష్ణుడు స్వయాన నారాయణుడు కాబట్టి మనకి నిరంతరం ధర్మాన్ని బోధిస్తూనే ఉంటాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మాన్ని నెలకొల్పడానికి గురువుగా వాళ్ళకి వెంట ఉండి నిలబడి, ద్రోణాచార్యుడులాగా కాకుండా గురువుగా వాళ్ళ వెంట నిలబడి వాళ్ళకి ప్రతి క్షణం తోడుగా ఉండి వాళ్ళని విజయం వైపు నడిపించేలా చేసి మహాభారత యుద్ధంలో పంచపాండవులను గెలిచేటట్టు చేశాడు. చూడండి, స్వయానా గురువైన ద్రోణాచార్యుడు తన పుత్రుడి ప్రేమకై యుద్ధంలో వీళ్ళ వైపు యుద్ధం చేయాల్సి వచ్చింది. కానీ పరమాత్మ అంటే స్వయాన నారాయణుడు ధర్మం కోసం ధర్మం వైపుగా ధర్మాన్ని గెలిపించడానికి ధర్మంగా ముందుకు వెళ్ళి ధర్మయుద్ధాన్ని చేసి ధర్మాన్ని గెలిపించాడండి. అందుకే శ్రీకృష్ణుడు మించిన శక్తి కానీ బలం కానీ ఇంకొకటి లేనే లేవు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఏదైనా కోరుకున్నా నిజాయితీగా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ధర్మంగా ముందు మనము ఏ పాపం చేయకుండా ధర్మంగా ఉండి ఆ స్వయాన నారాయణుని కోరుకుంటే మనకు అన్నీ జరుగుతాయి.